హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో సాయంత్రం పూట తినడానికి సమోసా చాట్ మసాలా మంచి స్నాక్ ఐటెం ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. పిల్లలైనా పెద్దలైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ సమోసా చాట్ మసాలాకి ఆలు సమోసాలు పెద్దవి నాలుగు తీసుకోవాలి. ఈ సమోసాల్ని వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. ఈ సమోసాల్ని చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా నాలుగు సమోసాల్ని చేత్తో చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆలు సమోసాలు అయితేనే బాగుంటుందండి, చిన్నవి ఉల్లి సమోసాలు అయితే అంతగా బాగోవు. ఇలా ఈ సమోసాలన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు మరమరాల్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఒక టమాటా అయితే సరిపోతుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అర స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ గ్రీన్ చట్నీ కూడా వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొత్తిమీర గ్రైండ్ చేసుకుంటే ఈ గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈ గ్రీన్ చట్నీ కూడా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. గ్రీన్ చట్నీ వేసుకున్న తర్వాత చిన్న కప్తో బూందీని కూడా వేసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లేక్స్, ఒక కప్పు సన్న కారపూసను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. నిమ్మరసం వేసుకున్నాక అడుగు నుంచి అంతా కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకుండా మామూలుగా అడుగు నుంచి అంతా కలుపుకోవాలి. ఇంకొద్దిగా మీకు స్పైసీగా ఉండాలి అంటే ఒక అర స్పూన్ కారం కూడా వేసుకోండి. ఇలా కలుపుకున్న సమోసా చాట్ మసాలాన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వేరే బౌల్లోకి సమోసా చాట్ మసాలా తీసుకున్న తర్వాత పైన కారపూసతో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఇలా సాయంత్రం పూట ఈజీగా మంచి టేస్ట్గా ఈ సమోసా చాట్ మసాలా చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.